Hi friends, welcome back to our channel Ismart Uma talks. వృశ్చిక రాశి వాళ్ళు నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో చూస్తారండి. ఎందుకు అనంటే మీరు చాలా కాలం తర్వాత కూడా మీ జీవితంలో కొంతవరకు సంతోషకరమైనటువంటి విషయాలు వినబోతున్నారు. ఒకటి రెండు మూడవ తేదీలో వచ్చేటప్పటికి మీకు జరగబోయేది తెలిస్తే ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో మీరు చాలా సంతోషపడతారు, చాలా ఆశ్చర్యపడతారు. అవునా అని చెప్పే చెప్పేసి అనుకునేటటువంటి కొన్ని కొన్ని సందర్భాలు కూడా ఉన్నాయి అన్నమాట. ఎందుకు అనంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం, అంటే అప్పుడు ఆ రోజుల్లో బ్రహ్మంగారు ఏవేవైతే చెప్పారో మీ రాశి పరంగా అలాంటి విషయాలు కొన్ని అనేవి ఈ మధ్య మీ జాతక ప్రకారం తెలిసినాయి అనమాట. అందులో వచ్చేటప్పటికి పూర్తి శాతం అంటే ఎవ్వరు చెప్పుకోలేము. ఎందుకు అనంటే మనిషి జీవితంలో ఒక్కొక్కరికి కొన్ని కొన్ని సెట్ అవుతాయి, ఒక్కొక్కరికి కొన్ని కొన్ని సెట్ అవ్వవు. కానీ మీ జాతకం ప్రకారం ఉన్న వాస్తవాలు అయితే మాత్రం ఈ మూడు రోజుల్లో మనం చెప్పుకోబోతున్నాము. ఎందుకు అనంటే ఈ వృశ్చిక రాశి వారిది రాశి పరంగా ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి వచ్చేటప్పటికి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే చాలా వరకు కూడా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు ఎక్కువగా వీరు చిన్నతనం దగ్గర నుంచి కూడా ఒక యవ్వన దశకు వచ్చిన కాడి నుంచి కూడా చాలా, ఇంకా కొంతమంది అయితే చాలా ఒక యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఏంటంటే జీవితం అంతా కూడా కష్టాలు, సమస్యలు ఎక్కువగా ఫేస్ చేసి ఉన్న ఉన్నోళ్ళు అనమాట. వీళ్ళకేంటంటే డబ్బు అనేది వస్తుంది పోయిద్ది, వస్తుంది పోయిద్ది, అంటే నీటికి లాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది అనమాట, జారిపోతూ ఉంటుంది. చేతిలో చేప పిల్ల జారిపోయినట్లుగా ఆ డబ్బు ఏంటంటే కష్టపడి సంపాదించుకున్నంతసేపు వీళ్ళ చేతిలో నిలవదు. ఎంత ఎంత కష్టమైతే సంపాదించుకుంటే ఒక రూపాయి వస్తుందో చ అది ఖర్చు అయ్యే టయానికి ఏంటంటే చేతిలో చేప పిల్ల జారి పడిపోయింది చూడండి, అంత స్పీడ్గా ఖర్చు అయిపోతాయి అనమాట. కాబట్టి వీళ్ళు జీవితంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, కష్టాలు ఫేస్ చేసి వచ్చిన వాళ్ళుగా చెప్పుకోవచ్చు అనమాట. వీడియో మీరు పూర్తిగా చూడండి, చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా తెలుసుకుంటారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేటప్పటికి ఇన్ని రకాల కష్టాలు పడ్డప్పటికీ చాలా వరకు కూడా వీళ్ళని అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే వీరు ఎవరి నాశనాన్ని కానీ, ఎవరి చెడుని కానీ, ఎవరి మీద కుళ్ళులతో కుట్రాలతో అంటే వేగిపోవటము, ఎప్పుడు కూడా వాళ్ళు నాశనం అవ్వాలి, వీళ్ళు నాశనం అవ్వాలని అనుకునేటటువంటి మనస్తత్వం వీరిది కాదు. ఎప్పుడైనా సరే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకునేటటువంటి మనస్తత్వం కాటాన వీళ్ళకి దైవానుగ్రహం అనేది కూడా పుష్కలంగా ఉండి వీళ్ళ జీవితంలో సమస్యలు ఉన్నప్పటికీ కూడా అంతో ఇంతో తిరగలుగుతున్నారంటే దైవ ఆశీర్వాదం వల్ల, ఆ దేవుని ఆశీర్వాదం అనేది వీరి మీద ఉండటానికి వీరి మంచితనమే కారణం అన్నమాట. వీరి జీవితంలో ఏంటంటే వీళ్ళు చాలా చాలా మంది దగ్గర దెబ్బ కూడా దెబ్బలు కూడా తినున్నారు. ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, ఎన్నో రకాలుగా నమ్మిన కాడ నష్టపోవటము, చిన్న విషయాలు అవ్వచ్చు, పెద్ద విషయాలు అవ్వచ్చు. నా అని అనుకున్న మనుషుల దగ్గర వీళ్ళు దారుణంగా మోసపోయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అన్నీ తెలిసినప్పటికీ కూడా ఏంటంటే ప్రతిదీ కూడా దైవం ఆలకించిద్ది అని చెప్పేసి చాలా వరకు కూడా ఓర్పుతో సహనంతో నెట్టుకుంటా వెళ్ళిపోయేటటువంటి మనుషులు అనమాట.
చాలా వరకు కూడా సహనము, ఓర్పు, క్షమ క్షమించేటటువంటి గుణం, క్షమాగుణం అనేది వీరి మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే మనం మాట్లాడకూడదు అంటానికి, అంటే తప్పొప్పులు నిర్ణయించడానికి మన మనం ఎవరిమి, పైన భగవంతుడు అనేవాడు చూసుకుంటాడు. కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు. మంచి చేసుకుంటే మనకు మంచి అనేది ఎప్పటికైనా తిరిగి వస్తుంది అంతకంత. అలాగే చెడు చేసుకున్నా కూడా అంతకు పదింతల చెడు కూడా మనకి ఏదో ఒక రూపంలో ఎదురొస్తుంది అనే సిద్ధాంతాన్ని వీళ్ళు గట్టిగా నమ్ముతారు. కాబట్టి ఎవరిని కూడా వీళ్ళు ఎక్కువగా ఏమీ అనరు. కానీ ఓర్పు ఎంత ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఏంటంటే ఒక మనిషిగా పుట్టాం కాబట్టి మనిషిలో ఉన్నటువంటి అన్ని రకాల లక్షణాలు ఏ మనిషిలోనైనా ఉంటాయి. ఒక మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, సహనం ఉంటుంది, ఓర్పు ఉంటుంది, అలాగే రాక్షసత్వం ఉంటుంది, కోపం ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి. ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్కటి బయ బయటపడతా ఉంటాయి అన్నమాట. ఎంత ఓర్పుగా ఉన్నప్పటికీ అవతల మనుషుల యొక్క బిహేవియర్ వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి వీళ్ళు కంట్రోల్ తప్పేసి చాలా అంటే రాక్షసుల్లాగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే చాలా కోపం వచ్చిద్ది. అది పాపం వీళ్ళ తప్పు కాదు, ఎదుటి వాళ్ళు వీరితో ప్రవర్తించేటటువంటి తీరు. మనుషుల్ని దేవుణ్ణి కూడా రాక్షసులుగా మార్చగలిగేటటువంటి శక్తి మనిషి నోటికి ఉంది, ఎదుటి వాళ్ళకు ఉంది ఆ శక్తి అనేది. అంటే ఎవరిని కూడా ఎవరి జోలి కూడా మనం పోకూడదు, మన పని మనం చేసుకుంటా వెళ్ళిపోదామని అనుకున్నా కూడా అవతల వాళ్ళు ఏంటంటే చచ్చిపోయిన వాళ్ళ చేత కూడా నోర్లు తెరిపించేటటువంటి కొంతమందికి ఆ టాకింగ్ పవర్ ఉంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే తెలియకుండానే ఆటోమేటిక్గా మనం కూడా కంట్రోల్ తప్పుతూ ఉంటాము. కంట్రోల్ తప్పకూడదు అని అనుకున్నా కూడా కంట్రోల్ తప్పించే వాళ్ళు ఉంటారనమాట. అలాంటప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా ఓర్పుగా ఉన్నా కూడా ఆ ఓర్పు నశించి ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంది. కానీ మీకు చెప్పేది ఏంటంటే జనం ఉన్నది రెచ్చగొడటానికి, చిచ్చులు పెడతానికే. అలాంటి వాళ్ళని వాళ్ళు రెచ్చగొట్టినప్పుడల్లా మనం రెచ్చిపోతూ ఉంటుంటే చివరికి ఏదో ఒక రోజు మిమ్మల్ని మీరు కోల్పోయేటటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మీరేంటంటే వాటిని గ్రహించి వాటి వాటి జోలి పోకుండా మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోండి. ప్రతి కుక్కకి సమాధానం చెప్పుకుంటా వెళ్తే జీవితం మొత్తం కూడా మనకు సరిపోదు. కాబట్టి అలాంటి వాళ్ళని ఎవరిని పట్టించుకోవద్దు. ఏదైనా సరే ఎవరు తీసుకున్న గోతిలో నిదానంగానైనా సరే వాళ్ళే గోతిలో పడతారు. ఎప్పుడైనా సరే ఎవ్వరు ఎవరిని, ఒక తల్లిని బిడ్డ ఏడిపించినా, ఒక బిడ్డను తల్లి ఏడిపించినా, ఒక భార్య వల్ల భర్త బాధపడ్డా, భర్త వల్ల భార్య బాధపడ్డా, ఎవరి వల్ల ఎవరు బాధ పెట్టినా బాధపడినా కూడా కర్మ అనేది వడ్డీతో సహా తిరిగి తీసేసుకుంటుంది. కాబట్టి మనం ఎవరిని ఏ ఏం అనాల్సినటువంటి పని లేదు, ఎవరికి నిరూపణలు ఇచ్చుకోవాల్సిన పని లేదు. మేము మంచి వాళ్ళము, లేకపోతే అవతల వాళ్ళు చెడ్డవాళ్ళు అనని ఎవరికి నిరూపణలు సమాధానాలు చెప్పుకోవాల్సినటువంటి పని లేదు. ఎవ్వరు ఎవ్వరికి చెప్పుకున్నా కూడా ఎవరికి అర్థం కూడా కాదు. ఎందుకంటే మోసేది మీరు, పడేది మీరు. కాబట్టి మీ బాధ మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పుకుంటా పోతే మీకు అలసట తప్ప ఎటువంటి లాభము అనేది ఉండదు. ఎవరికి అనుకూలంగా ఉన్నవారి వైపు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. కాబట్టి మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోండి. ప్రతిదీ దైవము కర్మ అనేవి చూసుకుంటూ ఉంటాయి. అదే అంటారు, ఏదైనా సరే దైవం క్షమించిన అంట కర్మ అనేది మాత్రం ఏ మనిషిని కూడా వదిలిపెట్టదంట. మంచి అయినా ఒక పండు ఎవరికన్నా ఇస్తే రెండు పళ్ళు దేవుడు మనకి ఏదో ఒక రూపంలో ఇస్తాడు. అలాగే ఒక చెడు అంటే ఒక నష్టం ఎవరికన్నా మన వల్ల జరిగినప్పుడు అంతకు నాలుగింతలు నష్టం కూడా మనం అనుభవించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ మీ రాశి వాళ్ళు ఏంటంటే చాలా వరకు కూడా ఇది ఇటువంటి అంటే జీవితంలో మీరు పడినటువంటి ఆ ఒడిదుడుకుల వల్ల, పెరిగినటువంటి పెంపకాల వల్ల చాలా వరకు కూడా అనుభవాలు అయినాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున తెలివితేటలకి అనుభవాలకి సంబంధం లేదు. మీరు మంచి అనుభవంతో మీ జీవితాన్ని హ్యాండిల్ చేసుకుంటా వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు. కాబట్టి మీరు మీ అనుభవానికి విలువ ఉండదు ప్రతి ఒక్కరికి మీరు సమాధానం చెప్పుకుంటా పోతే. కాబట్టి ఎవరిని కూడా పట్టించుకోవద్దు. ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే చెప్పాను కదా, మీరు చేసినటువంటి మంచి పనులకి ఆ దేవుడు మెచ్చి మీకు మంచిగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది చేస్తున్నాడు. చాలా వరకు కూడా మీ జీవితంలో ఎన్నో రకాల బాధలు పడి అలసిపోయారు. మీ జీ మీ కష్టానికి తగ్గట్లుగా మీకేంటంటే జీవితంలో కాస్తో కూస్తో మీకు ఊరట, సంతోషం అనేది మీకు అన్ని రకాలుగా దక్కబోతుంది. కాబట్టి చాలా వరకు కూడా ఆ దేవుడి ఆశీర్వాదం వల్ల డబ్బు పరంగా అవ్వచ్చు, లేకపోతే ప్రేమ పరంగా అవ్వచ్చు, ఇట్లా మాకు జీవితంలో లేవు, మాకు దక్కవు అని అనుకున్నవన్నీ కూడా మీకు దక్కేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. అవి చూసి మీరు సంతోషపడేటటువంటి సందర్భాలు అనేవి ఉన్నాయి. సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాంటి వాటి గురించి మీరు అతిగా ఆలోచించి మీరు అనారోగ్య పరిస్థితులు అనేవి తెచ్చుకోవద్దు. ఎందుకు అనంటే మీరు అనారోగ్యంగా ఉంటే సంతోషపడే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. అలాంటి వాళ్ళకి అవకాశం అనేది ఇవ్వద్దు. మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి ఉంచుకోండి. సమయానికి తింటే, సమయానికి నిద్ర ఇలాంటివి పాటించండి. అలాగే పని ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మీ రాశి పరంగా. ఎందుకంటే ఏదైనా సరే మీకు అంత ఈజీగా దొరకదు. ఎంతగానో కష్టపడితే తప్ప మీ జీవితంలో ఒక రూపాయి అయినా ఒక ఏదైనా సంతోషమైనా మీరు ప్రతీదీ కూడా కష్టపడి సంపాదించుకున్నవేనమాట. కాబట్టి కష్టం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కష్టాన్ని మీరేంటంటే ఇష్టంగా చేసుకుంటూ ఉంటారు. ఎందుకు అనంటే జీవితంలో ఒక స్థాయిలోకి రావాలి. మరీ గొప్ప గొప్ప స్థాయిలోకి వెళ్ళక వెళ్ళకపోయినా ఒకరి కింద మాత్రం బ్రతకకూడదు. ఎవరి దగ్గర కూడా చేయి చాచి దేహి అని అడుక్కునేటటువంటి పరిస్థితి అనేది రాకూడదు. మా అప్పు లేకుండా బ్రతకాలి. ఎలాగోలా మేము కాస్తన్నా మేము కాస్త అంటే పిల్లల పరంగా కానీ కుటుంబ పరంగా కానీ కొంచెమన్నా తలదించుకోకుండా ఉండే పరిస్థితి ఉంటే చాలు అని చెప్పేసేసి మీరు చాలా వరకు కూడా రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడతా ఉంటారు. మీ కష్టానికి ఆ దేవుని ఆశీర్వాదం అనేది కూడా తోడయ్యి చాలా వరకు కూడా మీ సమస్యలు తగ్గినాయి అని చెప్పుకోవచ్చు. కోట్లు సంపాదించకపోయినా మీకు మీకు కనీసం కూటికి జరిగి మీ ప మీకు చ జరగాల్సినటువంటి పనులన్నీ సక్రమంగా జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక మనిషి నిజమైన కోటేశ్వరుడు ఎప్పుడో తెలుసా? ఆ మనిషికి అప్పు లేకుండా ఉండటానికి కాస్తంత నీడ, అలాగే నలుగురిలో మంచి పేరు, మనకి అప్పు అనేది లేకుండా మన కుటుంబం పరంగా సవ్యంగా సాఫీగా జరిగిపోతుంటే ఒక మనిషికి, అలాగే ప్రేమాభిమానాలు కుటుంబ పరంగా ఒక అర్థం చేసుకునేటటువంటి ప్రేమాభిమానాలు దక్కినప్పుడు ఆ మనిషే నిజమైనటువంటి కోటేశ్వరుడు. కాబట్టి అది కూడా మీరు గ్రహించాలి. ఎందుకంటే ఎంతోమంది కోటేశ్వరులు నిజంగా డబ్బున్న వాళ్ళు కూడా వాళ్ళకి అర్థం చేసుకునే వాళ్ళు లేక, ప్రేమాభిమానాలు అనేవి దొరకక, వాళ్ళు చాలా ఆరోగ్యం అనేది సరిగ్గా సహకరించక, ఆరోగ్యం ఉండటం కూడా నిజమైన ఆస్తి. అలా ఆ డబ్బు ఉన్న వాళ్ళకి ఆరోగ్యం సహకరించక, తినాలనుకున్నది తినలేక, నిద్ర పోవాలనుకున్నా కూడా నిద్ర పట్టక ఎంతోమంది నరకం అనేది అనుభవిస్తూ ఉంటున్నారు లేచిన కాడి నుంచి రకరకాల అనారోగ్య సమస్యలతోటి. కాబట్టి నిజమైన ఆస్తి అని అంటే మన ఆరోగ్యము, మనల్ని అర్థం చేసుకునేటటువంటి చుట్టూత నలుగురు ఉండేట నలుగురు పంచేటటువంటి ప్రేమలు మాత్రమే నిజమైనటువంటి ఆస్తులు. కాబట్టి తాత్కాలికమైనటువంటి సంపద కోసం పరుగులెత్తకుండా నిజమైనటువంటి ఆ ప్రేమాభిమానాలు, నిజమైనటువంటి ఆస్తులను మీరు సంపాదించుకోవటానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే జీవితం నేర్పిన పాఠాల కన్నా కూడా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే చాలా ఎక్కువగా మీకు తెలుసు. కాబట్టి చాలా వరకు కూడా మీ రాశి వాళ్ళు జీవితంలో మంచిగా ఎదగటానికి కానీ మీ ఆలోచన విధానం కానీ చాలా డెవలప్మెంట్గా ఉంటుంది. కాబట్టి ఈ మూడు రోజుల్లో మీరు కొంచెం బిజీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. ఒకరోజు కాస్త పని పరంగా కొంచెం రిలాక్స్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. కానీ మిగిలిన రెండు రోజులు మాత్రం చాలా బిజీగా ఉంటారు. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీరు చూడగలుగుతారు. డబ్బు పరంగా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా మీకు పర్వాలా. డబ్బులు కట్టలు కట్టలు ఉంటేనే డబ్బు ఉన్నట్లు కాదు, అదే నేను మీకు చెప్తుంది. కానీ గతంతో పోల్చుకుంటే మీకు పర్వాలా. మీలో రిచ్ పర్సన్స్ ఉంటే ఉండొచ్చు, కానీ కొంతమందికి అంటే మరీ లేని వాళ్ళకు కూడా చాలా వరకు కూడా పర్వాలేదని చెప్పుకోవచ్చు. అలాగే మీరు కొంచెం దైవానికి దగ్గరగా ఉండాలి. కాస్త అప్పుడప్పుడు గుడికి వెళ్ళటము, ఇంట్లో కాస్త అప్పుడప్పుడు దీపారాధన చేసుకోవటం వల్ల ఇంకా మీకు ఉన్నటువంటి సమస్యలు తగ్గేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. ప్రేమికులకు బాగుంది, ఉద్యోగులకు బాగుంది, గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. వివాహం కాని వాళ్ళకు మంచిగా వివాహం జరిగే ఆ గడియలు అనేవి వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. సంతానం లేని వారికి కూడా సంతానం కలిగేటటువంటి అవకాశం అనేది ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. చిన్న చిన్న గొడవలు ఇవన్నీ కూడా సర్దుమరిగి వాళ్ళు ప్రేమలుగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. విద్యార్థులకు బాగుంది. ఇట్లా మీకు చాలా వరకు కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి పరంగా మీకు ఈ మూడు రోజులు బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు మీకు చిన్న చిన్న అంటే అదే ఏదో అంటారు చూడండి, చిన్న చిన్న ఆ యొక్క సౌండ్లకి మీరు బెదిరిపోవద్దు. చాలా వరకు కూడా మీరు సంతోషంగా ఉంటారు, ఏవి పట్టించుకోవద్దు. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.